తమ భార్యలను కాపురానికి పంపకుండా పుట్టింట్లోనే పెట్టుకుని అన్యాయం చేశారంటూ ఏలూరులో ఇద్దరు అల్లుళ్లు నిరాహార దీక్షకు దిగిన ఘటన స్థానికంగా కలకలం రేపింది. తమ మామ శ్రీనివాస్ రామానుజ అయ్యంగార్ కూతుళ్లను కాపురానికి పంపకుండా శాడిజంతో వ్యవహరిస్తున్నారని ఇద్దరు తోడల్లుళ్ళు ఆరోపిస్తున్నారు. తమ భార్యలను పిల్లలను తమకు దూరం చేయడమే కాకుండా తిరిగి తమపైనే కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టారని వారు ఆరోపిస్తున్నారు. కాబట్టి తమ మామపై చర్యలు తీసుకుని తమ భార్య పిల్లలను తమకు తిరిగి అప్పగించేలా చూడాలని అధికారులను కోరుతున్నారు. దీంతో మామపై ఇలా ఇద్దరు అల్లుళ్ళు ధర్నాకు దిగడం చర్చనీయాంశమవుతుంది. మరోవైపు రంగంలోకి దిగిన పోలీసులు ఈ ఇద్దరు అల్లుళ్ళు చేస్తున్న ఆరోపణల్లో నిజానిజాలపై లోతుగా దర్యాప్తు చేస్తున్నారు.
స్వాగతం సుస్వాగతం. ఇక్కడ కలెక్టరేట్ ఎదురుకుండా అయితే.
మా ఫ్యామిలీ మ్యాటర్స్ని డైవర్ట్ చేసి మమ్మల్ని హెరాస్ చేస్తున్నారు.
నమస్తే అండి, మేము విజయవాడలో ఉంటున్నాము. నాకు గత ఫిబ్రవరి 18న సింధు అనే అమ్మాయితో, అయ్యంగారి కుమార్తెతో వివాహం జరిగింది. నేను స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ కింద మ్యారేజ్ చేసుకున్నానండి. సో ఇన్స్పిరేషన్గా ఉండాలి, మ్యారేజ్ కింద ఎంత ఖర్చు పెట్టకూడదు అన్న ఉద్దేశంతో రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. సో అయితే ఆయనకి ఒక హ్యాబిట్ ఉంది, ఏంటంటే మా వదింది కూడా ఒక 6 ఇయర్స్ నుంచి తీసుకొచ్చి ఇంట్లో ఉంచి ఆవిడకి ఏదైతే ఇన్కమ్ జనరేట్ అవుతుందో సంగీతం క్లాసుల మీద, తర్వాత ఆవిడ టెంపుల్లో వర్క్ చేస్తున్నారు, ఆ ఇన్కమ్ మీద ఆయన సర్వైవల్, ఆయన ప్రజెంట్ జాబ్ లేదు. సో అలానే మా ఆవిడని కూడా తీసుకెళ్ళిపోయి ఇంట్లో ఉంచుకుంటున్నారు. నెక్స్ట్ మా నోటీస్లో లేకుండా నా వైఫ్ పేరు మీద వాళ్ళ హౌస్ ఈఎంఐ జనరేట్ చేశారండి. సో మా వైఫ్ త్రూ కన్వే చేస్తున్నారనమాట. వాళ్ళ అమ్మగారిది ఏదైతే పెన్షన్ వస్తుందో, అయ్యంగారు వాళ్ళ అమ్మగారిది, ఆ పెన్షన్ డబ్బులతో ప్రజెంట్ హౌస్ ఈఎంఐ కడుతున్నాం. ఆవిడ ఓల్డ్ ఏజ్లో ఉన్నారు. ఫర్దర్గా ఏదైనా అయితే మీ ఆవిడ పేరు మీదే ఉంది కాబట్టి నువ్వు కంటిన్యూ చేసుకో అన్న నోటీస్లోకి తీసుకురావడం జరిగింది. సో నేను అప్పుడు దాన్ని డినై చేసి, నాకు ఆల్రెడీ కార్ ఈఎంఐ ఉంది, ఇంకా అదర్ కమిట్మెంట్స్ ఉన్నాయి, మ్యారేజ్ ఇప్పుడే అయింది కాబట్టి సెటిల్మెంట్కి దీనికి టైం పడుతుంది అని చెప్పి నేను డినై చేశాను. సో దీన్ని మనసులో పెట్టుకుని మా ఆవిడని ఇంట్లో నుంచి తీసుకెళ్ళిపోయి నా మీద ఎదురు domestic violence case, dowry harassment case, register marriage చేసుకున్న నాపై డౌరీ హెరాస్మెంట్ కేసు పెట్టారు. తర్వాత డౌరీ హెరాస్మెంట్ కేసు పెట్టారండి, రిటర్న్ చేస్తున్నారు. ఆ కేసులో కూడా ఏదైతే ఉందో 1 lakh 3 months అయింది జస్ట్ మ్యారేజ్ అయ్యి, 1 lakh మెయింటెనెన్స్కి, ఎవ్రీ మంత్ 20,000 రెంట్కి, నెక్స్ట్ ఉన్న ప్రాపర్టీ 3 crores ఏదైతే ఉందో అందులో ఎలాంటి ట్రాన్సాక్షన్ జరగకూడదు ఇలా అని చెప్పి ఒక లాయర్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆయన ఆల్రెడీ ఇదివరకు పిఆర్ఓగా మీడియాలో ఇది వర్క్ చేశాను, నాకు ప్రముఖులతో పరిచయాలు ఉన్నాయి, మీరు కనుక ఏదైనా పిచ్చేసాలు వేశారంటే ఏలూరు పొలిమేర కూడా దాటరని థ్రెటన్ చేశారు. మొన్న మా ఫాదర్పై దాడి చేశారు. ఇది మేము గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ అక్కడ రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ కేసు కూడా ఆయన ఇన్ఫ్లుయెన్స్ యూస్ చేసి వన్ సైడెడ్గా వాళ్ళదే కట్టారు. మా ఫాదర్కి నీ బోన్ సైడ్కి వచ్చేసిందని చెప్పి ఆర్థో దగ్గరికి రిఫర్ చేశారు గవర్నమెంట్ హాస్పిటల్లో. అయినా మా కేసు కట్టించలేదు. నిన్న పెద్దల్లుడు ఎవరైతే వచ్చారో ఆయన నా కూతురుని చూపించండి, మా భార్యతో నన్ను మాట్లాడించండి, ఇన్నేళ్ళు అయిపోయింది, అన్నేళ్ళ నుంచి ట్రై చేస్తున్నా మీరు ఒప్పుకోవట్లేదు ఆయన అడగగా డిస్కనెక్ట్ చేసి కాల్ నాకు ఎస్ఐ గారి చేత కాల్ చేయించారు. నా దగ్గర కాల్ నెంబర్ డేటా మొత్తం ఉంది. కాల్ చేసి ఏంటి కాల్ చేస్తున్నావు అంట, హెరాస్ చేస్తున్నావు అంట, ఈ విధంగా మాట్లాడించి నువ్వు స్టేషన్లో వచ్చి కనిపించు అని చెప్పి బెదిరింపులకి గురి చేస్తున్నారు. సో దీన్ని బట్టి మేము డిమాండ్ చేస్తుంది ఏం లేదండి, మా భార్యల్ని కాపురానికి పంపించాలి, మాపై జమ చేసిన అక్రమ కేసుల్ని విత్డ్రా చేసుకోవాలి, ఫర్దర్గా సొసైటీలో ఇలా ఎవరు తప్పుడు కేసులు పెట్టకూడదు. ఏదైతే చట్టాలను అడ్డంగా పెట్టుకుని మా భార్యలు నాతో మాట్లాడనివ్వట్లేదండి. ఇప్పటికీ నా నెంబరు మా వైఫ్ దాంట్లో కానీ ఈవెన్ వాళ్ళందరి దాంట్లో నాది బ్లాక్ చేయించి పెట్టారు. ఈవెన్ దిశ స్టేషన్లో సిఐ గారు, నెక్స్ట్ ఎస్ఐ గారు మేడం కూడా మంచి ఇనిషియేటివ్ తీసుకుని కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ రౌండ్ ఒక్కటే అటెండ్ అయ్యారు. తర్వాత వస్తాము అని అంటున్నారు, కానీ నెక్స్ట్ కౌన్సిలింగ్ దానికి ఆయన ఎలో చేయట్లేదు రావడానికి. వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారండి, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారా, థ్రెటన్ చేస్తున్నారా అనేది మా నోటీస్లోకి రాలేదు.
ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు ఇద్దరిని అంతే. ఫస్ట్ అమ్మాయి కేసులో కూడా ఇదే జరిగింది.
కానీ ఓవరాల్ అవుట్కమ్ అయితే వాళ్ళని కాంటాక్ట్ చేయనివ్వట్లేదు, మాకు ఏ సోర్స్ ఉండట్లేదు. ఈవెన్ నేను మా వైఫ్కి కాల్ చేస్తే నాకు ఎస్ఐ కాల్ చేసి ఎలా చెప్తారండి నువ్వు పలానా వాళ్ళకి చేయకూడదని. ఇది
మీరు కాపురానికి వెళ్తే సూసైడ్
నా పేరు శేషసాయి, విజయవాడ. యానిమేటర్గా వర్క్ చేస్తున్నాను అండి, గేమింగ్ కంపెనీలో వర్క్ చేస్తున్నాను.